స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిఫలమిచ్చే దేవుడు. స్నేహితులారా, ఈ సమాజంలో లోకంలో ఎన్నో మంచి కార్యములను జరిగించి అయ్యో ఏ లాభము లేదు అనే నిరాశ, నిస్పృహ, కొన్ని పర్యాయాలు మంచి పని చేసినా కూడా మేలు జరగలేదేంటి అని ఆ వేదన మన మన జీవితాలలో మిగిలిపోవచ్చండి. అలాంటి తరుణంలో దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా నువ్వు నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. స్నేహితులారా, మనం కొన్ని పర్యాయాలు మేలు, మంచి పని, యథార్థతతో కూడిన నీతి న్యాయములతో కూడిన ఈ సమాజానికి మన పొరుగువారికి ప్రయోజనకరమైన పనులు జరిగించేటటువంటి వారంగా ఉంటాం. దేవుని అందలి భక్తి, విశ్వాసము, ఆ నమ్మకత్వాన్ని బట్టి ఇలాంటి కార్యములను జరిగిస్తూ ఉన్న తరుణంలో మనము మంచి కార్యములు జరిగించినప్పటికీ ఆ మంచి కార్యములకు తగిన ప్రతిఫలము అనుభవించక అనేకుల చేత ఇబ్బందులను, శ్రమలను అనుభవిస్తూ ఉన్న తరుణంలో అయ్యో నేను మంచి చేసినాను కానీ ఆ మంచికి బదులు నాకు చెడు జరుగుతూ ఉంది. మంచిని ఎవరు గుర్తిస్తారండి? మంచిని ఎవరు జ్ఞాపకం ఉంచుకుంటారండి? మంచికి తగిన ప్రతిఫలం ఎక్కడ దొరుకుతుందండి అనే నిరాశ, నిస్పృహలతో నింపబడినటువంటి వేళ స్నేహితులారా, మీ మంచి క్రియలు, మంచి జీవితము, యథార్థమైన మీ హృదయము, దైవికమైనటువంటి మీ మనసు అది వ్యర్థమయ్యే పోయేటటువంటిది కాదు. కానీ తగిన కాలమందు మీరు ఉన్నతమైనటువంటి ప్రతిఫలము అనుభవించేటటువంటి వారుగా ఉంటారు.
అని ఈ లేఖనము మనలను మంచి చేయడానికి ప్రోత్సాహపరిచేటటువంటిదిగా ఉండింది. చదువబడిన ఈ లేఖన భాగంలో స్నేహితులారా, రూతు నయోమిల గురించి మనము జ్ఞాపకం చేసుకొనగలుగుతాం. నయోమి గారు వృద్ధాప్యంలో ఉండినారు. సరి అయిన నివాస స్థలం కూడా లేని పరిస్థితుల మధ్య ఉండినారు. ఇరువురు కుమారులు చనిపోయినారు, మరొక సంతానము లేదు, ఆస్తిపాస్తులు లేవు, ఏ రకమైనటువంటి దిక్కు దశ లేకుండా తాను ఆ పూట భోజనం కొరకు, నివాసం కొరకు ఎదురు చూస్తూ ఉన్నట్టుది ఎదురు చూస్తూ ఉన్నటువంటి స్త్రీగా ఉండింది. నయోమి గారి వయసు అప్పటికే చాలా పైబడినటువంటి వయసు అండి, వృద్ధాప్యంలో ఉంది. కష్టించి ఏదో సాధించి నూతనమైన పనులు, నూతనమైన కార్యాలు జరిగించేటటువంటి స్థితిలో లేదు. ఆమె బల బలహీనురాలైపోయింది. మరి ఆమెను వెంబడించి ఆమెతోనే కలిసి బ్రతకడానికి ఇష్టపడినటువంటి రూతు గారికి నయోమి గారి నుండి ఏ రకమైన సహాయము దొరికే అవకాశం లేదు. రూతు గారికి ఆస్తి దొరకదు, వివాహం చేసుకోవడానికి ఒక అబ్బాయి దొరకడు. అంటే రూతు వలన దొరకరండి. రూతుకు సరైన నివాసం లేదు. రూతు ఏ రకంగా కూడా, నయోమి గారు ఏ రకంగా కూడా రూతు గారికి సహాయం చేసే పరిస్థితులలో లేరు. ఈమె వలన నాకు ఏ మేలు జరగదు, ఏ లాభం దొరకదు, ఈమె వలన నా భవిష్యత్తు బాగుపడే అవకాశము లేదు అని తెలిసినా కూడా ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి నయోమి గారికి ఒక కూతురులాగా సేవ జరిగించడాన్ని మనము ఈ రూతు గ్రంథంలో గమనిస్తాం. రూతు గారు తన అత్తను ఒక అత్తలాగా భావించకుండా కన్న తల్లిలాగా భావించి ఆమె భోజనము, ఆమె భద్రత, ఆమె భవిష్యత్తు, ఆమె ఆకలి దప్పికలను గురించి ఒక కుమార్తెలాగా ఆలోచన చేస్తూ ఉన్నటువంటి సందర్భం చూడండి. ఆమె మంచితనాన్ని ఎవరైనా గుర్తించినారో గుర్తించలేరో, ఆమె మంచితనం వలన ఆమెకు ఏ రకమైన ప్రయోజనం ఉండిందో లేదో, కానీ బోయాజు రూతు మధ్య సంభాషణ జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో బోయాజు గారి మాట అంటున్నారండి, నువ్వేదైతే మంచి పని చేసినావో ఆ మంచి పనిని బట్టి దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు.
రూతు గారు, మీరు జరిగించిన పని వ్యర్థమైపోదండి, మీ నీతి వ్యర్థమైపోదండి, మీ మంచి ఫలం లేకుండా, మీ మంచి గుర్తింపు లేకుండా, మీ మంచి అభివృద్ధి లేకుండా ఉండదండి. మీ మంచితనానికి తగిన ప్రతిఫలం దేవుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని బోయాజు గారు తెలియజేస్తూ ఉన్నారు. రూతు జీవితంలో మనము గమనించినట్లయితే ఆ మంచితనాన్ని బట్టి ఉన్నతమైన స్థితిగతులు, వివాహము, ఆమె ఒక గొప్ప స్థితిలోనికి వచ్చి ఉన్న స్త్రీగా గమనిస్తాం. ఈరోజు కూడా నేను మంచి చేసినాను కానీ అందరి అవమానము పొందుతూ ఉన్నాను, నేను మంచి చేసినాను కానీ అందరూ అపార్థం చేసుకుంటున్నారు, నేను మంచి చేసినాను కానీ అనేక నిందల మధ్య నేను బ్రతుకుతూ ఉన్నాను అనే చింత, వేదన మన జీవితంలో ఉన్నప్పుడు దేవుని వైపు చూడండి, మీ మంచికి తగిన ఫలితం ఆయన అనుగ్రహించేవాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, మీ మహోన్నతమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. కృపగలిగినటువంటి దేవుడవు, దయగలిగినటువంటి ప్రభుడవు, మమ్మను విడువక ఎడబాయక మీ ఆదరణను అనుగ్రహించుచు దినము వెనుక దినాన్ని ప్రసాదించుచు ఉన్న విధానమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. కనికరించండి యేసయ్య, దయ చూపించండి యేసయ్య. మంచి పనులు చేసి నిందింపబడుతూ ఉన్న, బాధింపబడుతూ ఉన్న, అవమానానికి లోనవుతూ ఉన్న బిడ్డలను కనికరించండి. వారికి మంచి వారి మంచి క్రియలకు తగిన ప్రతిఫలం మీ నామంన అనుగ్రహించండి. మంచి వారు ఇంకా జరిగించినట్లు, మంచి బా మార్గంలో వారు ఇంకా ముందుకు సాగునట్లు మీ ఆదరణ సహాయం వారి జీవితాలలో అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలను ఈ దినపు దీవెనలతో దర్శించుమని, బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ దీవెన కుమ్మరించి ఫలభరితమైన జీవితమును దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.